Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు తెనాలి రామలింగం కథ. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. రామలింగం కాళికాదేవి వరం వల్ల గొప్ప కవి అయినాడు. కానీ ఏం లాభం, ఆ రోజుల్లో అంత పెద్ద కవులను ఆదరించగలవారు తెనాలి చుట్టుపక్కల ఎవ్వరు లేరు. ఒక్క విజయనగరం మహారాజు గారు శ్రీకృష్ణదేవరాయలు మాత్రం తెలుగు కవులను ఆదరిస్తూ ఉన్నారు. ఈ సంగతి తెలిసి రామలింగం ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని విజయనగరం చేరుకుంటారు. ఇలా ఎన్నో వ్యయ ప్రయాసలు పడిన తర్వాత చేరుకున్నప్పటికీ రాజుగారి దర్శనం దొరకడం అంత సులభం కాదు అని తెలుసుకొని రాజాస్థానంలో ప్రవేశించడం మాట పక్కన పెట్టి రామలింగం ఆ ఊళ్ళో వాళ్ళందరినీ విచారిస్తారు. రాయలవారి గురుగారైన తాతాచార్యుల వారిని పట్టుకుంటే ఆ స్థానంలో సులభంగా చేరవచ్చని ఆ ఊళ్ళో వాళ్ళంతా చెప్పేస్తారు. రామలింగం ఆనాటి నుంచి తాతాచార్యుల వారి సేవ చేసుకోవడం మొదలు పెడతాడు. ఇలా 3 నెలల పాటు శ్రమ పడతాడు, ఎంతో కష్టపడి ఆయనకు సేవ చేస్తాడు. కానీ ఆ తాతాచార్యుల వారి అనుగ్రహం కలగదు. ఆయన రామలింగానికి సహాయం చేయడానికి ఒప్పుకోడు. పైగా ఆయన, నీబోటి కుర్రవాళ్ళకి రాజుగారి దర్శనమేమిటి, నీ కవిత్వం వారికి వినిపించడం ఏమిటి అని బాగా హేళనగా నవ్వేస్తారు. ఆఖరికి రామలింగానికి విసుగు పుట్టి ఈ ఒక్కసారి ప్రయత్నించి చూద్దామని పట్టుదలతో ఒకరోజు ఆస్థానంలో బంట్రోతుకు లంచమిస్తానని చెప్పి సభలోకి వెళ్తాడు. అప్పుడు అక్కడ పెద్ద వేదాంత చర్చ జరుగుతూ ఉంటుంది. ఒక పండితుడు ఈ ప్రపంచమంతా మిథ్య అని, మనం చూసేది అంతా కల్పితమని చెప్తా ఉంటాడనమాట. సభలో వాళ్ళంతా ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టుకొని వింటా ఉంటారు, చూస్తూ ఉంటారు. ఇక ఆ ఉపన్యాసం చాలించి కూర్చోగానే రామలింగం లేచి, స్వామి, మీరు చెప్పింది మనమిప్పుడు చేస్తున్నవన్నీ మనమే చేస్తున్నామని అనుకోవటమే కదా మిథ్య అంటే అని అడుగుతాడు. అప్పుడు ఆయన అవును నాయనా అని అంటారు. అయితే సరే స్వామి, మన మహారాజు గారు మనకు భోజనాలు పెట్టిస్తారు కదా, మీరు తినకుండా మానుకోండి. ఈ ప్రపంచమంతా మిథ్య కాదనుకునే మాబోటి వాళ్ళం కొంతమంది మీ భోజనం చేస్తాము అంటాడు రామలింగం. సభలో ఉన్న వాళ్ళంతా గొల్లుమని నవ్వేస్తారు. పాపం ఆ వేదాంతి మాత్రం చిన్నబుచ్చుకుంటారు. రాయలవారు రామలింగం సమయస్ఫూర్తికి మెచ్చుకొని ఆ స్థానంలో చోటిస్తారు. ఇక రామలింగం కోరిక నెరవేరింది. ఇక తాతాచార్యుల వారి పని ఎట్లా పట్టాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. తాతాచార్యుల వారు తెల్లవారుజామునే లేచి తుంగభద్ర నదికి పోయి స్నానం చేయడం ఈయనకు అలవాటు. ఈ సంగతి రామలింగం తెలుసుకున్నాడు. ఒకరోజు తాతాచార్యుల వారు స్నానం చేస్తుండగా ఆయన బట్టలు తీసి దాచేస్తాడు. ఆచార్యుల వారు స్నానం చేసి బయటకు వచ్చి చూసుకుంటాడు. చూస్తే అక్కడ బట్టలు ఉండవు. రామలింగం అప్పుడే వచ్చి ఏమి తెలియని వాళ్ళలాగా వచ్చి ఆచార్యుల వారిని పలకరిస్తారు. రామలింగాన్ని చూడగానే ఆయనకి ప్రాణం పోయినంత పని అయిపోయింది. ఇది రామలింగం పనేనని తెలుసుకొని పాపం బ్రతిమలాడతాడు. ఇలా చాలాసేపు బ్రతిమాలించుకొని ఆఖరికి ఒక షరతు మీద బట్టలు ఇవ్వడానికి ఒప్పుకుంటాడు రామలింగం. ఆ షరతు ఏమిటంటే రామలింగాన్ని నది దగ్గర నుండి ఇంటి వరకు వీపు మీద మొయాల. పాపం ఏం చేస్తాడు, వేరే దారి లేదు ఆచార్యుల వారికి, విధి లేక ఒప్పుకుంటాడు. ఇప్పటికే బాగా తెల్లవారిపోయి ఉంటది. రామలింగాన్ని భుజాల మీద ఎక్కించుకొని ఊళ్ళోకి పరిగెడతా ఉంటాడు. ఇక వెళ్తా ఉంటాడు అనమాట త్వర త్వరగా. ఊళ్ళోకి రాగానే ఊళ్ళో వాళ్ళంతా ఆశ్చర్యంతో చూస్తారు. అలా చూస్తుండిపోతూ ఉంటారు. ఇదేంటి తాతాచార్యుల వారు ఈ రామలింగాన్ని భుజాల మీద ఎక్కించుకొని పరిగెత్తడమా, పరిగెత్తుకుంటూ రావటమా అని చూస్తూ ఉంటారు అనమాట. రాయల వారు కూడా ఆ సమయంలో మేడపైన ఉండడం వల్ల ఆయన కూడా చూసేస్తారు. రాయల వారికి చాలా కోపం వస్తుంది. ఆ భుజాల పైన ఉన్నవాణ్ణి దించి తన్నుకుంటూ తీసుకొని రమ్మని భటులకు చెప్పి పంపిస్తారు. అప్పుడు ఈ రామలింగం భటులు రావడం గమనించి తెలివిగా తాతాచార్యుల వారి మీది నుంచి దిగి, స్వామి నేను తెలియక ఈ తప్పు చేసిన, నాకెంతో పాపం చుట్టుకుంటుంది, మళ్ళీ మిమ్మల్ని నేను మోస్తే తప్ప ఈ పాపం పోదు, దయచేసి నా మీద ఎక్కి కూర్చోండి స్వామి, మోస్తాను అని బ్రతిమలాడతాడు. పాపం ఆచార్యుల వారు ఇదంతా నమ్మి రామలింగం మీద ఎక్కి కూర్చుంటారు. కాస్త దూరం ఇలా వెళ్ళారో లేదో భటులొచ్చి తాతాచార్యుల వారిని రామలింగం మీది నుంచి లాగి బాదుకుంటూ బాదుకుంటూ రాయల వారి దగ్గరికి తీసుకొని పోతారు. నేను రాజుగారి గురువుగారిని రా అని ఎంత మొత్తుకున్నా వినరు వాళ్ళు భటులు. గురుగారి అగచాట్లు చూసి రాయలవారికి బాగా కోపం వచ్చి రామలింగాన్ని తీసుకొని పోయి గోతిలో పాతిపెట్టి ఏనుగుల చేత తొక్కించమని చెప్పారు. సరేనని ఇక రాయలవారి ఆజ్ఞ ప్రకారం ఇద్దరు సేవకులు రామలింగాన్ని ఊరి బయటకు తీసుకెళ్లి ఒక గొయ్యి తవ్వి అందులో గొంతు వరకు పూడ్చిపెట్టి ఇంకెక్కడికి తప్పించుకొని పోతాళ్లే అని చెప్పి సేవకులు రామలింగాన్ని వదిలిపెట్టి ఏనుగుల్ని తీసుకొద్దామని చెప్పి ఊళ్ళోకి వెళ్ళిపోతారు. ఈలోగా ఒక గూని చాకలివాడు ఆ దారిన వస్తూ ఉంటాడు. రామలింగాన్ని చూసి, ఇదేంటి బాబయ్యా, ఇలా పాతి పెట్టారు తమర్ని, ఎవరు బాబు మీరు అని అడుగుతారు. ఈ రామలింగానికి ఎదవ తెలివితేటలు ఎక్కువ కదా, అందుకని అప్పుడు బాగా ఆలోచించి, చాకలన్నా చాకలన్నా చెప్తాను కానీ మరి నాకు సహాయం చేస్తావా మరి నువ్వు అని అడుగుతాడు. అలాగే బాబయ్య, అదేదో చెప్పండి చేస్తాను అంటాడు ఈ చాకలన్న. ఏమీ లేదు చాకలన్నా, నాకు నీకున్న గూని కంటే రెట్టింపు గూని ఉండింది. 10 సంవత్సరాల నుంచి బాధపడతాను నేను ఈ గూనితో. నా అదృష్టం కొద్దీ ఒక వారం రోజుల క్రితం ఒక సాధువు కనిపించి నా ఈ గూని చూసి ఆయనకు జాలేసిందంట. 2 రోజుల పాటు కుతుకలోతు గోతులో కంఠం వరకు పూడ్చుకొని ఉండు, ఆ 2 రోజులు కళ్ళు కూడా తెరవకుండా మూసుకునే ఉండు, ఏం జరిగినా సరే కళ్ళు తెరవకూడదు. ఇలా 2 రోజులు పూర్తిగా నువ్వు ఉంటే నీ ఈ గూని మాయమైపోతుంది అని అన్నారు. అందుకే అప్పటి నుంచి ఈ గోతులో పాతుకొని కూర్చున్నా నేను. ఈ వాటితో గడువు పూర్తి అయిపోయింది చాకలన్నా, కాస్త నన్ను బయటికి తీద్దురు, మీరు బయటికి లాగారంటే నా గూని ఉందో పోయిందో కాస్త చూసుకుంటా నేను అని బ్రతిమలాడతాడు రామలింగం. ఓ సింతేనా, ఇది కూడా ఒక పెద్ద సహాయమేనా బాబయ్య, మీ గూని పోయిందంటే నేను మీలాగే 4 రోజులు కళ్ళు మూసుకొని నా ఈ గూని పీడ వదిలించుకుంటా సామి అని చెప్పి ఆ చాకలి రామలింగాన్ని గోతులో నుంచి బయటికి లాగేస్తాడు. ఇక ఈ రామలింగం నిజంగా గూనుండి మామూలు మనిషిలాగా మారినట్టు ఎగిరి గంతేస్తాడనమాట, అబ్బా నా గూని పోయింది అని. ఈ నటన చూసిన చాకలివాడు గూని పోగొట్టుకోవాలని ఆత్రంతో, బాబు మీకు పుణ్యం ఉంటుంది, నన్ను కూడా కాస్త ఈ గోతిలో పూడ్చిపెట్టండి, మీరు పోయే దారిలో నా ఇల్లుంది, మా ఇంటి దానికి ఈ కబురు కాస్త అందించండి, వచ్చి ఈ మూటను తీసుకెళ్ళమని చెప్పండి అని చాకలివాడు రామలింగానికి చెప్తాడు. అలాగేలే ఓయ్ చాకలి, నా బాధ లాంటిదేగా నీ బాధ కూడా, నేను చెప్తానులే, నువ్వు మాత్రం ఈ వారం రోజుల వరకు కళ్ళు తెరవకూడదు సుమా, ఏమాత్రం ఏ ప్రమాదం జరిగినా సరే అంటాడు ఈ రామలింగం. పాపం ఈ చాకలివాడికి నిజం తెలియక, ఏదో లేండి బాబు, ఎలాగా అవస్థ పడతాను, ఈ పాడుగుని వదిలిపోతే చాలు అంటాడు చాకలి. రామలింగం చాకలివాణ్ణి గోతిలో కంఠం దాకా పూడ్చి వెళ్ళిపోతాడు. పోతూ పోతూ చాకలివాడి పెళ్ళాంతో ఈ సంగతి చెప్పి వెళ్ళిపోతాడు. చాకలివాడి పెళ్ళాం అన్నం మూట కట్టుకొని బయలుదేరి వెళ్తది. ఈలోగా రాయలవారి సేవకులొచ్చి ఏనుగును తీసుకుని రామలింగాన్ని పూడ్చిపెట్టిన చోటికి వస్తారు. అప్పటికే కొంచెం చీకటి పడింది. గోతులో రామలింగం ఉన్నాడు అనుకుని ఏనుగులతో తొక్కిచ్చేస్తారు. పాపం చాకలి కళ్ళు తెరిస్తే గూని పోదేమోనని అరవకుండా అలాగే ఉండిపోతాడు తెలియక. ఇంకేముంది, పచ్చడి పచ్చడి అయిపోతాడు. వచ్చిన పని అయిపోయిందని రాయలవారి సేవకులు కూడా వెళ్ళిపోతారు. చాకలివాడి పెళ్ళాం వచ్చి చూస్తే ఇంకేముంది, మొగుడి తలకాయ ఆనవాళ్ళు కూడా లేకుండా పడి ఉంటది, పచ్చడి పచ్చడి అయిపోయి ఉంటది. పక్కనే గుడ్డల మూట చూసి అది తన మొగుడి తలకాయని తెలుసుకొని ఆ మూట నెత్తిన పెట్టుకుని లబో దిబోమంటూ రాయలవారి ఆస్థానానికి పోతుంది ఆమె. ఈలోగా రామలింగం కూడా ఆ స్థానం దగ్గరకు వస్తాడు. జరిగిందంతా విన్న తర్వాత రాయలవారు, ఓరి దుర్మార్గుడా, ఎంత పని చేసినావురా, నిష్కారణంగా ఏమీ తెలియని చాకలవాణ్ణి నీ పొట్టును పెట్టుకున్నవే. సరే, ఇక అయ్యింది ఏదో అయ్యింది, ఇక జరిగింది మనం మార్చలేం కదా, ఇక ఇలా ఎప్పుడు చేయొద్దని దండించి రామలింగాన్ని ఇక చాకలివాడి కుటుంబానికి డబ్బులిచ్చి పంపించేస్తారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.